Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. నేను ప్రస్తుతం స్వీడన్లో ఉన్నాను. బెంగళూరు నుంచి ఢిల్లీ వరకు, ఢిల్లీ నుంచి డెన్మార్క్లోని కోపెన్హాగన్ వరకు ఎయిర్ ఇండియాలో ప్రయాణం చేసి, కోపెన్హాగన్ నుంచి స్టాక్ హోము స్కాండినేవియన్ ఎయిర్లైన్స్లో ప్రయాణం చేసి స్టాక్ హోమ్ చేరుకున్నాం. ఎయిర్ ఇండియాలో నేను గమనించిన అంశం ఏమిటంటే, అందులో పదమూడో నెంబర్ సీట్లు లేవు. పన్నెండు తర్వాత పద్నాలుగో నెంబర్ని గమనించాను నేను. సాధారణంగా క్రైస్తవ దేశాల్లో పదమూడుని అశుభ సంఖ్యగా భావిస్తూ ఉంటారు. ఎందుకు అంటే యేసు లాస్ట్ సప్పర్లో పన్నెండు మంది శిష్యులతో పాటు తాను కూడా కలిసి భోజనం చేశాడు. అంటే ఆ లాస్ట్ సప్పర్లో మొత్తం పదమూడు మంది పాల్గొన్నారు. ఆ లాస్ట్ సప్పర్ తర్వాతే యేసు మరణించడం జరిగింది. అతన్ని శిష్యుడు శత్రువులకు పట్టించాడు. యేసు శిలువ మీద మరణానికి కారణమయ్యాడు. అందువల్ల ఈ పదమూడు సంఖ్యని దురదృష్టకర సంఖ్యగా భావించడం చాన్నాళ్లుగా క్రైస్తవ దేశాల్లో జరుగుతుంది. అక్కడ భోజనాలు చేసేటప్పుడు కూడా ఎక్కడైనా పదమూడు మంది పోగైతే క్రైస్తవ దేశాల్లో పద్నాలుగో వ్యక్తి వచ్చే వరకు ఎదురు చూస్తారు తప్ప పదమూడు మంది భోంచేయరు అక్కడ. యేసుని విశ్వసించేవాళ్ళు కాబట్టి క్రైస్తవ దేశాల్లో ఈ మూఢనమ్మకం ఉందంటే కాస్త కోస్త అర్థం చేసుకోవచ్చు. అక్కడ లాడ్జిల్లో పదమూడో నెంబరు ఉండదు. మరి ఈ జబ్బు ఇండియాకు కూడా వచ్చిందేమో అని చెప్పి ఎయిర్ ఇండియాలో ప్రయాణం చేసిన తర్వాత నాకు అనిపించింది. తెల్లారులేస్తే హిందువులు క్రైస్తవుల్ని, ముస్లింలని రకరకాలుగా విమర్శిస్తూ ఉంటారు. అవి ఎడారి మతాలని చెబుతూ ఉంటారు. రాధా మనోహర్ దాస్ లాంటి వాళ్ళు అయితే తెల్లారులేస్తే క్రైస్తవుల్ని గొర్రెలు అని చెప్పి సంబోధిస్తూ రకరకాల వ్యంగ్య వ్యాఖ్యానాలు చేస్తూ ఉంటాడు ఆయన. మరి ఆ గొర్రెలు నమ్మే మూఢనమ్మకాన్ని హిందువులు ఎందుకు స్వీకరించారన్నది ఒక ప్రశ్న. ఎయిర్ ఇండియా నిన్న మొన్నటిదాకా ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచింది. ఇటీవలే దాన్ని టాటా గ్రూప్ వాళ్ళు టేక్ ఓవర్ చేయడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో ఎయిర్ ఇండియాలో పదమూడో నెంబర్ లేదు అంటే బహుశా ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తున్న కాలం నుంచి కూడా ఎయిర్ ఇండియాలో పదమూడో నెంబర్ లేదని భావించాలేమో అనుకుంటున్నాను నేను.
మన పాలకులందరూ రాజ్యాంగం మీద ప్రమాణం చేసి రాజ్యాంగాన్ని కాపాడుతామని చెప్పి ప్రగల్భాలు పలుకుతూ ఉంటారు. రాజ్యాంగం శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించమని చెబుతోంది, సంస్కరణశీలతని ప్రజల్లో వ్యాపింపజేయాలని చెబుతోంది, ప్రశ్నించే తత్వాన్ని పెంచాలని చెబుతోంది. వీటన్నిటిని తొంగలోకి తొక్కి ప్రభుత్వాలే మూఢనమ్మకాల్ని పెంచి పోషిస్తూ ఉంటే ఏమనుకోవాలి? ఈ ఎయిర్ ఇండియాలో సీటింగు పన్నెండు తర్వాత పద్నాలుగు ఉండడాన్ని ఫోటో తీశాను, దాన్ని వీక్షించండి. చూశారు కదా మిత్రులారా, మత విశ్వాసాలు కానీ మూఢనమ్మకాలు కానీ వ్యక్తులకు పరిమితం అయితే వాటిని పెద్దగా విమర్శించడానికి అవకాశం ఉండదు. కానీ వ్యవస్థలు కూడా ఈ మూఢనమ్మకాలని ఆచరిస్తుంటే కొంచెం బాధ కలుగుతుంది. రాజ్యాంగ స్ఫూర్తిని తొంగలోకి తొక్కుతున్నారనిపిస్తుంది. బాధాకరమైన విషయం ఏంటంటే మనం చాలా గొప్పగా చెప్పుకునే ఇస్రో వాళ్ళు కూడా పదమూడో నెంబర్ని అశుభ సంఖ్యగా భావిస్తున్నారు. రెండు వేల తొమ్మిది ఏప్రిల్ ఇరవైలో పిఎస్ఎల్వి పన్నెండును ప్రయోగిస్తే అదే సంవత్సరం సెప్టెంబర్ ఇరవై మూడున పిఎస్ఎల్వి పద్నాలుగును ప్రయోగించారు, కానీ పదమూడును పక్కన పెట్టారు. గూగుల్లోకి వెళ్ళి పిఎస్ఎల్వి పదమూడుని ఎప్పుడు ప్రయోగించారని కొడితే ఇస్రో వాళ్ళు పదమూడో సంఖ్యని అశుభ సంఖ్యగా భావిస్తున్నారు కాబట్టి దాన్ని పక్కన పెట్టారు. పదమూడో నెంబర్ పిఎస్ఎల్విని ప్రయోగించిన రికార్డు ఏది అందుబాటులో లేదని చెప్పి సమాచారం వస్తుంది. అలాగే జిఎస్ఎల్వి దగ్గరికి వచ్చేటప్పుడు కూడా జిఎస్ఎల్వి పన్నెండు తర్వాత పద్నాలుగును ప్రయోగించారు. రెండు వేల ఇరవై మూడులో జిఎస్ఎల్వి పన్నెండును ప్రయోగిస్తే రెండు వేల ఇరవై నాలుగులో జిఎస్ఎల్వి పద్నాలుగును ప్రయోగించారు. ఇస్రో అంటే మనం అక్కడ మేధావులు ఉన్నారని చెప్పి భావిస్తూ ఉంటాం. ఈ సందర్భంగా గతంలో జరిగిన ఒక సంఘటన గుర్తుకొస్తుంది కాబట్టి మిత్రులతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. జన విజ్ఞాన వేదిక వారు వైజాగ్లో అంతరిక్ష విజ్ఞానం మీద ఒక నాలుగు సంవత్సరాల క్రితం ఓ సమావేశాన్ని నిర్వహించారు. అందులో వక్తలందరూ కూడా పిహెచ్డీలు చేసినటువంటి పెద్దలే, ఆయా రంగాల్లో నిష్ణాతులైన వ్యక్తులు. అందులో రచయితలు ఉన్నారు, సంస్థల నిర్వాహకులు ఉన్నారు. వాళ్ళతో పాటు నన్ను కూడా పిలిచారు, మీరు కూడా ఒక స్పీకర్గా రండి అని.
బహుశా అక్కడ మాట్లాడిన వాళ్ళలో కేవలం డిగ్రీ ఉన్నవాడిని నేను ఒక్కడనే అనుకుంటున్నాను. ఇద్దరు మిత్రులు అంతరిక్ష విజ్ఞానం గురించి మాట్లాడగా ఇస్రో నుంచి కూడా ఒక పిహెచ్డి చేసిన వ్యక్తి హాజరయ్యారు అక్కడికి ఉపన్యాసకుడిగా. ఆయన సాంకేతిక నిపుణుడు కాదు, కార్యనిర్వాహక ఉద్యోగి అక్కడ. కాకపోతే ఆయన కూడా పిహెచ్డి చేసిన వ్యక్తి. స్వతహాగానే అక్కడ హాజరైన వాళ్ళందరూ ఏమనుకుంటారు, ఇస్రో నుంచి ఒక వ్యక్తి హాజరయ్యారు అంటే ప్రస్తుతం అక్కడి నుంచి జరుగుతున్న అంతరిక్ష ప్రయోగాలు ఏ దశలో ఉన్నాయి, భవిష్యత్తులో ఏ దశను సంతరించుకోనున్నాయి, భవిష్యత్తు అంతరిక్ష విజ్ఞానం ఏ రకంగా పరిణమించబోతోంది, ఆ రంగంలో మనం సాధిస్తున్న ప్రగతి ఏమిటి అనే విషయాల గురించి మాట్లాడతారని చెప్పి భావించడం సహజం. విచిత్రంగా అక్కడికి ఇస్రో నుంచి హాజరైన ఉద్యోగి అంతరిక్ష విజ్ఞానం గురించి మాట్లాడడం మానేసి దేవుళ్ళ పటాలు పాడైపోతే వాటిని డిస్పోజ్ చేయడం ఎలాగా, ప్రస్తుతం చాలామంది ఏ రకంగా డిస్పోజ్ చేస్తున్నారు, ఆ విధానాలు ఎందుకు తప్పు అనే అంశాల గురించి కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. అంతరిక్ష విషయాలు ఉన్నప్పటికీ కూడా అవి ప్రస్తావించదగ్గ స్థాయిలో ఆయన చేయలేదు. పైగా ఆయన అక్కడికి హాజరైనటువంటి మరో ఉపన్యాసకుడి దగ్గర ఒక కామెంట్ చేశారట. సుబ్బరాజు అని ఒక హేతువాది ఎవరో వచ్చారట కదా ఇక్కడికి ఉపన్యాసకుడిగా. నా ఉపన్యాసం అయిపోయిన తర్వాత ఆయన ఉపన్యాసం వచ్చేంత వరకు నేను ఇక్కడే ఉంటాను. ఇస్రో నుంచి ర్యాకెట్ నమూనాలు తిరుపతి కొండకి చేరుతున్నాయంటే అది పెద్ద విశేషమే కదా, దాని గురించి అతన్ని అడగదలుచుకున్నానని చెప్పి కామెంట్ చేశారట. ఆ విషయాన్ని సదరు మిత్రుడే వేదిక మీద నుంచి ప్రస్తావించడం జరిగింది. ఇక అందరూ అయిపోయిన తర్వాత నా వంతు వచ్చింది మాట్లాడడానికి. నేను ఉపన్యాసం ఎత్తుకోవడమే ఇస్రో శాస్త్రవేత్తలకి శాస్త్రీయ దృక్పథం గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. ఎందుకు అంటే వాళ్ళు పిఎస్ఎల్వి పన్నెండును ప్రయోగించిన తర్వాత పిఎస్ఎల్వి పద్నాలుగును ప్రయోగించారు. పదమూడు అశుభ సంఖ్య అని చెప్పి పదమూడుని ప్రయోగించలేదు. అక్కడ ఉన్న వాళ్ళు చదువుకున్న వాళ్లే తప్ప ఇంగిత జ్ఞానం పనిచేసేవాళ్ళు కాదు. మూఢనమ్మకాలతో పనిచేస్తున్న వాళ్ళే అక్కడ ఉన్నారు. ఈ విషయం గురించి నన్ను ఎవరైనా ప్రశ్నించదలిస్తే నిరభ్యంతరంగా ప్రశ్నించవచ్చు. ప్రశ్న ఏ స్థాయిలో ఉంటుందో, ఏ రీతిలో ఉంటుందో అదే రీతిలో అదే స్థాయిలో నా సమాధానం ఉంటుంది అని చెప్పి మొదలుపెట్టాను ఉపన్యాసం.
చిత్రం ఏమిటంటే, ఈ విషయం నేను ప్రస్తావించగానే సదరు ఇస్రో ఉద్యోగి గారు అక్కడి నుంచి నిష్క్రమించారు, నన్ను ఏం ప్రశ్నించకుండానే. మనం అవతల వాళ్ళు బాగా చదువుకున్న వ్యక్తులు కదా, వాళ్ళకంటే మనం తెలివైన వాళ్ళమా అని చెప్పి ఎక్కువ మంది ఆలోచిస్తూ ఉంటాం. చదువుకి ఇంగిత జ్ఞానానికి సంబంధం లేదు. ఇంగిత జ్ఞానం అప్లై చేయడానికి చదువుతో నిమిత్తం లేదు. రాజ్యాంగం ఏం చెబుతుందో తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు కూడా ఒకే రీతిగా ప్రవర్తించడమే బాధాకరం. మరి ఈ విషయం మీద నిత్యము క్రైస్తవ మతాన్ని, ఇస్లాం మతాన్ని విమర్శించేటువంటి హిందువులు స్వీయ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉందేమో ఆలోచించాలి. ఇతర మతాలు అన్నీ ఆచరణీయం కాని మతాలని చెబుతూ ఓ పక్కనే వాళ్ళు ఆచరించేటువంటి మూఢనమ్మకాలని మీరు ఎందుకు నెత్తికెత్తుకుంటున్నారు అని చెప్పి మన నాబోటి వాళ్ళు ప్రశ్నిస్తే మీ దగ్గర ఏం సమాధానం ఉందో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అవునా కాదా ఆలోచించండి.